Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అందరికీ ముందుగా శుభ గురువారం. ఆ సాయినాథుని యొక్క కరుణా కటాక్షాలు అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ప్రతి గురువారం సాయి కృప శీర్షికన గత నాలుగైదు వారాల నుండి మనము సాయినాథుని యొక్క అష్టోత్తర శతనామావళి వాటి యొక్క అర్థాన్ని మనం తెలుసుకున్నాము. వీటినన్నింటినీ కలిపి మన ఛానల్ ప్లేలిస్ట్లో సాయి కృప శీర్షికన ఉంచడం జరిగింది. చాలామంది మెసేజ్లు పెడుతున్నారు కాబట్టి తప్పకుండా మన ఛానల్లోకి వెళ్ళి సాయి కృప ప్లేలిస్ట్లో సాయి కృప క్లిక్ చేస్తే ఇప్పటివరకు మనం రికార్డ్ చేసిన శతనామావళి అన్ని కార్యక్రమాలు మీరు దాంట్లో వినొచ్చు, మీరు అందరికీ కూడా వినిపించవచ్చు. మీరందరూ కూడా విశేష స్పందన తెలియచేస్తున్నారు, మాకు పర్సనల్గా మెసేజ్లు పెడుతున్నారు, అలాగే ఫోన్లు కూడా చేస్తున్నారు. మీ ఆదరాభిమానాలకు ధన్యవాదాలు. దయచేసి మీరు ఏ కామెంట్ అయినా ఏ మెసేజ్ అయినా మీరు డైరెక్ట్గా యూట్యూబ్లో పెడితే మాకు చాలా చాలా సంతోషంగా ఉంటుంది. ఎక్కువ మంది మన ఛానల్ని చూడడానికి అవకాశం ఉంటుంది. యూట్యూబ్ కూడా మన ఛానల్ని ప్రమోట్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా ఈ యొక్క విషయాన్ని గమనించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు సాయి కృప శీర్షికన శ్రీ సాయినాథుని ఏకాదశ సూత్రాల్లో మొదటి సూత్రం గురించి తెలుసుకుందాం. రచన శ్రీమతి జి లీలాకుమారి గారు. వారికి ముందుగా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మొదటి ఏకాదశ సూత్రంలోకి వెళ్ళిపోదాం. షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము. షిరిడీ నేల భక్తులు నడయాడిన మహారాష్ట్ర ప్రదేశం. ఏకనాథుడు, తుకారాం, జ్ఞానేశ్వర్ మహారాజ్, సమర్థ రామదాసు, మీరాబాయి, జానాబాయి వంటి అనేక మంది భక్త శిఖామణులు ఉదయించిన పవిత్ర ప్రాంతం ఆ మహారాష్ట్ర ప్రాంతం. తన అవతార కార్యక్రమం మొదలు పెట్టడానికి పరబ్రహ్మం ఒక దేహాన్ని ఎన్నుకున్నట్లే ఒక ప్రదేశాన్ని కూడా ఎన్నుకుంటాడు. అదే అతనికి పీఠం అవుతుంది. మన సాయినాథునికి షిరిడీయే ఆ పీఠం అయ్యింది.
సాయి సంచారంతో పావనమైనది షిరిడి. కేవలం వేపాకు తిని పన్నెండు సంవత్సరాల కాలం సాయి సమాధిలో ఉన్న ప్రదేశం షిరిడి. సాయి తపస్జ్యోతి వెలిగించిన ప్రదేశం షిరిడి. తన అద్భుత శక్తులు ప్రదర్శించి లోకాన్ని ఆశ్చర్యచకితులను చేసిన అద్భుత ప్రదేశం. భగవంతుడే దేహదారిగా వెలిసిన భూమి షిరిడి. షిరిడి శక్తికి నిలయం, షిరిడి గురుస్థానము. వేదాంత విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు బోధించే సద్గురువు వెలిసిన నిలయం షిరిడి. జ్ఞానాన్ని, ప్రాణాన్ని అందించేది కూడా షిరిడీయే. అంటే మన గురువు నివసించే ఆ షిరిడీలో మనకి అసాధ్యమన్నది లేదు. అంతటి పవిత్రమైన షిరిడీలోకి ప్రవేశించగానే సర్వ దుఃఖాలు పరిహారమవుతాయి అని బాబా అభయమిచ్చారు. అది ఎలా? షిరిడీ జ్ఞాన కేంద్రం, షిరిడీ బయట అంతా మాయావరణం. ఈ మాయను తొలగించుకోవడానికి షిరిడీ ప్రవేశము చెయ్యాలి. అంటే భగవంతుని నిలయంలోకి ప్రవేశం చెయ్యాలి. అది శాశ్వతమైనది, శక్తివంతమైనది. ఆ శక్తి కేంద్రంలోకి వెళ్ళగానే నీలో చైతన్యం జాగృతమవుతుంది. నీ హృదయ కవాటాలు తెరుచుకుంటాయి. పూర్వజన్మల నుండి నేటి వరకు గల సకల కర్మలు నిర్మూలింపబడతాయి. సాయి నడచి పునీతము చేసిన నేలపై నువ్వు వేసే అడుగులు నిన్ను పదే పదే దైవీభావంతో ఆనందంలోకి తీసుకెళ్తాయి. సాయి ఊది, సాయి ప్రసాదం, సమాధి మందిరం ఇవన్నీ జన్మజన్మల అదృష్టాన్ని నీకు గుర్తు చేస్తాయి. ప్రతిక్షణం సాయి భావం నిన్ను వెంటాడుతుంది. ద్వారకామాయిలో సాయి చూపిన లీలలు, గురుస్థానంలోని సాయి తన గురువు గురించి చెప్పిన మాటలు గుర్తుకొచ్చి పులకించిపోతాము. సాయి సద్గురువును దర్శించిన జన్మే జన్మ. అలనాటి భక్తుల అనుభవాలు మననం చేసుకుని అటువంటి అర్హత మనము సంపాదించాలి. అందుకు మనం షిరిడీ ప్రవేశం చేయాలి. ఆయన అనుగ్రహం పొందే అర్హతను సంపాదించుకోవాలి. ఎటువంటి దుఃఖాన్నైనా పోగొట్టగలిగే సామర్థ్యమున్న దేవుడాయన. మనలను నడిపిస్తున్న చైతన్యమే ఆయన. పవిత్రమైన భక్తి భావంతో, నిర్మలమైన మనస్సుతో చేసే ఎటువంటి భక్తిపూర్వకమైన ఆరాధనైనా సాయి వెంటనే స్వీకరిస్తారు, ఫలాన్ని ఇస్తారు. ఇందులో సందేహమే లేదు. బాబా చెప్పిన విధంగా షిరిడీ ప్రవేశం చేస్తే సర్వదుఃఖ పరిహారం చేస్తారు, పరమశాంతిని ప్రసాదిస్తారు. గురువు సన్నిధే నీకు విశ్రాంతి ధామం, షిరిడీ సద్గురు సన్నిధి.
షిరిడీలో మనం ఉందాం, షిరిడీ మనలో ఉంటుంది. మనకి సాయికి దూరం లేదు, సాయిలో మనం ఉన్నాము. అందుకే షిరిడీ ప్రవేశం చేద్దాం, అజ్ఞానం పోగొట్టుకుందాం, ఆనందాంబుదిలో ఓలలాడుదాం. సాయి మాత మన కోసం ప్రేమతో మన మనసుల ఊరట కోసం ఎల్లవేళలా ఎదురు చూస్తూ ఉంటుంది. చాలా అద్భుతమైన రచన. షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము. ఇది సాయినాథుని ఏకాదశ సూత్రాల్లో మొదటిది. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి రెండవ ఏకాదశ సూత్రాన్ని కూడా మనం చదివి ఆనందిద్దాం. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ అద్భుతమైన ఏకాదశ సూత్రాన్ని పది మందికి చేరవేయడానికి భక్తిపూర్వకంగా షేర్ చేయండి. అలాగే మీ విలువైన కామెంట్ని చేయండి. అలాగే ఒక లైక్ని కూడా చేయండి. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మరొక ఏకాదశ సూత్రంతో మీ ముందుంటాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.